మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
కొనుగోళ్ల వ్యత ఏడు చేపల కథ. ఖరీఫ్ ధాన్యం కదిలేదెప్పుడు? మొదలు కాని కాంటాలు తప్పని ఎదురుచూపులు. ఇదైతే దేని గురించి అంటే కొనుగోళ్ళ వ్యత అంటే ఇప్పుడైతే ఖరీఫ్ సీజన్ అయితే అయిపోయింది కదా. అంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అంటే రెయినీ సీజన్లో పండే పంటలు. ఇప్పుడు రెయినీ సీజన్ అయితే టోటల్గా అయితే అయిపోయింది. వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయితే అయింది. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఇప్పుడు ఈ ధాన్యం అయితే కొనుగోలు అయితే చేయాలంటే తీసుకోవాలి ఫార్మర్స్ నుంచి. ఇప్పుడు ఈ వర్షాల వల్ల అయితే మొత్తం అయితే అది వెట్టిగా అయితే అయిపోయింది. మొత్తం అది డ్రై కావడానికి చాలా సేపు పడుతుందని అయితే దాన్ని అయితే అలానైతే ఉంచుతున్నారు. పెట్టుబడులకు భారీ అంతర్జాతీయ సదస్సు నవంబరులో నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. ఇదైతే మన తెలంగాణలో అయితే భారీ ఇన్వెస్ట్మెంట్, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే వరల్డ్ వైడ్గా అయితే ఒక పెద్ద మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. ఎన్నికలపై నిర్ణయం ఏమిటో చెప్పండి, ఎన్నికల సంఘానికి రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఇదైతే మన హైకోర్టు అయితే ఏమంటుందంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా, దాని గురించి అయితే ఏమనుకుంటున్నారని అయితే ఎలక్షన్ మెంబర్స్కి ఇంకా మన గవర్నమెంట్కి అయితే క్వశ్చన్ లాగా అయితే అడుగుతుంది. వనం నుంచి జనంలోకి ఆశన్న సహా 208 మంది మావోయిస్టుల లొంగుబాటు. ఛత్తీస్గఢ్లో చారిత్రాత్మక ఘట్టం. ఇదైతే వనం అంటే అడవి, ఇప్పుడు అడవి నుంచి అయితే జనంలోకి అంటే ఇప్పుడు మావోయిస్ట్ మెంబర్స్ అయితే ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళైతే టోటల్గా అయితే మన ఇండియన్ పాపులేషన్ అయితే కలిసిపోనున్నారు. నిన్న అయితే మొత్తం 208 మావోయిస్ట్ మెంబర్స్ అయితే సరెండర్ అయితే అయిపోయారు.
US state body moves court over Trump's H-1B fee hike. This about the now Trump was kept an act for the H-1B visa. For totally we must pay the 1 lakh for going to the America by this H-1B visa. 210 Maoists lay down arms in Chhattisgarh. This is about the in the Chhattisgarh totally 210 Maoists was laid down their arms, means they have kept their guns aside and did they requested also. Deputy CM announces 400 crore Deepavali bonus to SCCL workers. This is about the SCCL means Singareni Collieries Company Limited. Now for this, for This SCCL totally our Deputy CM was giving 400 crore for the Deepavali bonus.
PM Janman అమలులో తెలంగాణకు మూడో ర్యాంకు. ఇదైతే పిఎం జన్మన్లో అయితే ఈ ర్యాంకింగ్లో అయితే మన తెలంగాణ అయితే థర్డ్ ప్లేస్లో అయితే ఉంది.
65 women among 190 trainers graduate from Police Academy. Ceremonial Dikshant Parade held to mark ceremonial Dikshant Parade held to mark completion of their phase 1 training. This is now totally the 65 women officers have got their training in a ceremonial Dikshant Parade, and it is the completion of the phase 1 training. Now SVP NPA means Sardar Vallabhbhai Patel National Police Academy. In this academy is located in our Hyderabad, and yesterday this ceremonial Dikshant Parade was held in Hyderabad.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. డిజిటల్ భారత్ కు క్వాంటం భద్రత అస్త్రం మంచిదైన దాన్ని ఎలా వాడటం అనేదే ఫలితాన్ని నిర్ణయిస్తుంది. క్వాంటం కంప్యూటింగ్ కూడా అలాంటిదే. ప్రస్తుతం ప్రపంచం క్వాంటం కంప్యూటింగ్లోని అవకాశాలపై పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తుంది. ఇందులో ప్రయోజనాలతో పాటు సవాళ్లు కూడా ఉన్నాయి. వాటిని ముందుగానే గుర్తించి పరిష్కార మార్గాలను సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదైతే క్వాంటమ్ థియరీ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే కంప్యూటింగ్ అనేది అయితే మనకి ఒక 10 ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే ఉంది. ఇప్పుడు ఇందులోనైతే కొన్ని చేంజెస్ వల్ల వచ్చింది ఈ క్వాంటమ్ థియరీ. ఈ క్వాంటమ్ థియరీలో అయితే చాలా డెవలప్డ్ మిషన్, అంటే ఇది ఒక చిప్ లాంటిది. ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ స్టోర్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇదైతే చాలా ఫాస్ట్గా అయితే నడుస్తుంది. అందుకే అయితే ఇప్పుడు సైబర్ క్రైమ్స్ ఇంకా చాలా మంది అయితే క్రైమ్స్ అయితే చేస్తారు కదా, ఫోన్ ట్యాపింగ్ కేసెస్ అలా. అందుకోసం అయితే వీళ్ళు ఇవి నేర్చుకొని అయితే చాలా ఫాస్ట్గా అయితే వెళ్తున్నారు. అందువల్ల మనం దాన్ని ట్రాక్ చేయడం సాధ్యం కాదు. ఇప్పుడు ఏదైనా వెపన్ మన చేతికి వచ్చిందంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లో అయితే దాన్ని యూజ్ చేయాలి. ఇప్పుడు అందుకోసం అయితే దాని గురించి నేర్చుకున్నాక అయితే దాన్ని అయితే స్టార్ట్ చేస్తాం. కానీ అయితే ఫస్ట్లోనైతే వెళ్తే అయితే చాలా లాసెస్ అయితే వస్తాయి. ఇప్పుడు అందులో అయితే ఈ క్వాంటమ్ థియరీ ఒకటి. ఫస్ట్లో చాలా దేశాలు అయితే దీన్ని అయితే ట్రై చేశాయి, కానీ అయితే విఫలమైతే అయ్యాయి. ఇప్పుడు అందుకోసం అయితే ఈ క్వాంటమ్ థియరీ అయితే మళ్ళీ అయితే పుట్టుకొని వచ్చి ఇంకా చాలా దేశంలో అయితే దీన్ని అయితే వాడుతున్నారు. లైక్ బ్రిటన్, చైనాలో అయితే ఎక్కువ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అయితే దీని ద్వారానైతే ఉంది. ఇప్పుడు అందుకోసం అయితే మన ఇండియా కూడా అయితే దీన్ని తెచ్చుకోవాలని అయితే చూస్తున్నారు. సేకరించిన పెట్టుకుంటున్నారు. హ్యాకర్లు, ఆర్థిక నేరగాళ్లు, గూఢచార నెట్వర్క్లు ఇప్పటికే సున్నితమైన సమాచారాన్ని సేకరించి భద్రపరుచుకుంటున్నట్లు తెలుస్తోంది.
సేకరించి.
ఇదైతే ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అనేది క్వాంటమ్ థియరీ మనకన్నా ముందైతే ఇప్పుడు సైబర్ క్రైమ్ హ్యాకర్స్ వీళ్ళైతే దాని గురించి తెలుసుకొని ఎక్కువ ఇన్ఫర్మేషన్ అని దాన్ని తెలుసుకొని అయితే ఒక నోట్ లాగా అయితే చూసుకొని దాన్ని అయితే తర్వాత మెల్లగా అయితే యూస్ చేస్తున్నారు రాకముందే. ఇండియాకు అవకాశం. క్వాంటమ్ యుగం ప్రపంచానికి కొత్త ప్రమాదాలను తెస్తున్న ఇండియాకు ఇదొక అపూర్వ అవకాశంగానే భావించాలి. ఇప్పుడైతే మన ఇండియాలో అయితే పాపులేషన్ అయితే ఎక్కువైతే ఉంటుంది. క్వాంటమ్ థియరీ వల్ల చాలా దేశాలు అయితే లాసెస్ అయ్యాకనైతే మన ఇండియాకి అడ్వాంటేజ్. ఎందుకంటే ఇప్పుడు దీనివల్ల అయితే జాబ్ ప్రొవైడ్ చేయొచ్చు. ఇవైతే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
Hydra clears encroachments in 1.3 acres. Now Hydra means Hyderabad Disaster Response and Assist Agent Protection Agency. Now this Hydra will protect the total places in the Hyderabad, and yesterday there was a encroachment in 1.3 acres. Now encroachment means in Telugu you can say as kabja, means they have poured some sand on the river and they have did some encroachment. So Hydra went there and cleared it.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, కర్బన వాణిజ్యం పర్యావరణానికి లాభం. వాతావరణ మార్పులను నిరోధించే అంతర్జాతీయ కర్బన క్రెడిట్ల వాణిజ్యంలో భారత్, జపాన్ కలిసి సాగనున్నాయి. ప్రధాని మోదీ ఇటీవల జపాన్ పర్యటన కర్బన క్రెడిట్ల వాణిజ్యంపై ద్వైపాక్షిక ఒప్పందం కుదిరింది. ఈ మేరకు ఉమ్మడి క్రెడిట్ యంత్రాంగం కింద భారత్లో కర్బన ఉద్గారాల తగ్గింపు ప్రాజెక్టులకు జపాన్ పెట్టుబడులను, ఆధునిక సాంకేతికతలను సమకూరుస్తోంది. హరిత ఇంధనాల దిశగా భారతదేశ పర్యావరణాన్ని ఇది వేగవంతం చేస్తుంది. ఇదైతే ఆర్టికల్ దేని గురించి అంటే వెదర్ చేంజెస్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన ఇండియాలో అయితే వెదర్ చేంజెస్ వల్ల అయితే చాలా ప్లాంట్స్ మీద ఇంకా నేచర్ మీద అయితే ఎఫెక్ట్ అయితే కలుగుతుంది. ఎందుకంటే అయితే స్మోక్ ఈ కర్బన ఉద్గారాల వల్ల ఇంకా ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే ఈ పొల్యూషన్ వల్ల అయితే చాలా యానిమల్స్ చనిపోతున్నాయి. ఇంకా ప్లస్ అందులో అయితే రెయిన్స్ సరిగ్గా పడడం వల్ల కూడా అయితే అవి ప్లాంట్స్కి క్రాప్స్కి అయితే చాలా నష్టాలు అయితే ఇచ్చాయి. ఇప్పుడు ఇందులోనైతే రీసెంట్గా అయితే నరేంద్ర మోదీ గారు అయితే జపాన్కి అయితే వెళ్ళారు. అక్కడైతే ఇక్కడ కర్బన క్రెడిట్లు అంటే కర్బన క్రెడిట్లు అంటే ఇప్పుడు కర్బన ఉద్గారాలు అయితే ఉంటాయి కదా, వాటిని నియంత్రించడానికి అయితే అక్కడ వాళ్ళకు ఒక సపరేట్ మెథడ్ అయితే ఉంటుంది. అందుకైతే ఎప్పుడు చూసినా అయితే అక్కడ ప్లాంట్స్ అయితే ఫుల్గా అయితే ఉంటాయి జపాన్లో. ఇప్పుడు అందుకోసం అయితే ఆ మెథడ్ని అయితే మన ఇండియాలో అయితే యూజ్ చేయడానికి అయితే నరేంద్ర మోదీ గారు అయితే ద్వైపాక్షిక ఒప్పందం అయితే తీసుకున్నారు జపాన్తో అయితే. ఇప్పుడు ఇందులోనైతే జపాన్ అయితే మన ఇండియాలో అయితే చాలా పెట్టుబడులు అయితే పెట్టబోతుంది. హరిత ఇంధనాల దిశగా బ్రిటన్లో 2021లో జరిగిన COP26 మహాసభ అంతర్జాతీయ కర్బన మార్కెట్కు పునాదిని ఏర్పరచింది. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు బ్రిటన్లో అయితే 2021లో జరిగిన COP26 మీటింగ్లో అయితే ఏం జరిగిందంటే వాళ్ళందరూ అయితే ఈ జపాన్ గురించి మాట్లాడుకున్నారు, వాళ్ళ మెథడ్స్ గురించి. పరిమితికి మించితే చర్యలు. చైనా 2021 జూలైలో ఉద్గారాల వ్యాపార పథకాన్ని ప్రకటించడం వాతావరణ మార్పుల నిరోధానికి తోడ్పడుతోంది. ఇదైతే చైనాలో అయితే 2021లో అయితే జూలైలో అయితే ఉద్గారాలు అంటే ఈ స్మోక్ అయితే ఎక్కువ చాలా రావడం వల్ల అయితే దీన్ని నిరోధించడానికి కూడా అయితే సేమ్ మెథడ్ని అయితే యూజ్ చేశారని అయితే ఇచ్చారు.
Now South page, Kerala prop team arrests key accused in Sabarimala idols case. The Kerala CM was Pinarayi Vijayan. Now in his rule totally the so many idols case was happened because of the in Sabarimala. This was happened because of some members by their allegations. Now Telangana page, state braces for BC JAC bandh today over quota. Now BC means backward class, JAC means Joint Action Committee. Now because of this there was a bandh today. This was about the 42% BC quota.
Local body election. Surveyors to get license tomorrow.
మన దీపావళి హితం హరితం. ఇదైతే గ్రీన్ క్రాకర్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే దీనివల్ల అయితే ఎక్కువ స్మోక్ కూడా రాదని. లేఖలు రాస్తే డబ్బులు ఇస్తాం. ఇదైతే డాయ్ అక్కర్ దీని గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు మన లెటర్స్ రాస్తే అయితే వాళ్ళు మనీ అయితే ఇస్తారని. హైదరాబాద్కు రోలెక్స్ కోహినూర్. ఇదైతే ఒక ఎద్దు గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు మామూలుగా ఎద్దులు అయితే మిల్క్ అయితే ప్రొవైడ్ చేస్తారు, కానీ అయితే ఇదైతే డైరెక్ట్ అయితే నెయ్యిని అయితే ఇస్తుంది.
Now editorial page, better global governance led by China and India. The year 2025 marks the 75th anniversary of diplomatic ties between China and India. Since April 1, 1950, exchanges between the two great countries have come a long way, in which heads of state government diplomacy plays a key role in enhancing mutual trust, mutual respect and mutual complementary. This is about the year 2025 marks the 75th of the and 75th anniversary of the India and China bonding. In this, the India has helped the China and China have helped the India, and this bond was since April 1st, 1950 by these both great countries, and it was been to the mutual trust, mutual respect and mutual complementary. China-India cooperation can increase the strength of multilateralism in international affairs. Now next article, the next steps for Afghanistan after the New Delhi visit. The visit of Afghanistan's acting foreign minister Amir Khan Muttaqi and its social media are now over. This is about the Afghanistan acting foreign minister Amir Khan Muttaqi. India must ensure a step-by-step engagement with Afghanistan, also ensuring that it projects its credentials as a humanitarian force to reckon with. Now ground zero pledge.
The murky deaths in the Haryana police.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ రోహిత్ కోహ్లీ 3 సెంచరీలు కొట్టిన. ఇదైతే ఇప్పుడు జరిగే one day match India versus Australia అయితే ఉంది కదా 19th నుంచి. ఇందులో అయితే రోహిత్ శర్మ ఇంకా విరాట్ కోహ్లీ అయితే 3 సెంచరీస్ చేసిన అయితే 2027 ODI మ్యాచెస్లో అయితే వాళ్ళకైతే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళ ఏజ్ అయితే 41కి అయితే పెరుగుతుంది. దక్షిణాఫ్రికా వరుసగా 4 వర్ష ప్రభావిత మ్యాచ్ల్లో లంకపై విజయం. ఇదైతే నిన్న match South Africa versus Sri Lanka, ఇందులో అయితే సౌత్ ఆఫ్రికా అయితే గెలిచింది, ఎందుకంటే వర్షం పడడం వల్ల. ఉక్రెయిన్ యుద్ధంపై ట్రంప్ దృష్టి, పుతిన్తో 2 గంటలకు పైగా చర్చలు. ఇదైతే దేని గురించి అంటే నిన్నైతే ట్రంప్ గారు అయితే పుతిన్ గారితో అయితే 2 అవర్స్ అయితే మాట్లాడారు. ఎందుకంటే రీసెంట్గా అయితే నిన్నగాక మొన్న అయితే రష్యా అధ్యక్షుడు అయితే ఉక్రెయిన్ మీద అయితే మళ్ళీ అయితే దాడి అయితే చేశారు. అందువల్ల అయితే ట్రంప్ గారు అయితే మాట్లాడుతున్నారు. H-1B visa fee పెంపు చట్టవిరుద్ధం. ఇదైతే ఒక అమెరికన్ కోర్టులో అయితే ఇలా అయితే వేశారు. దీన్ని అయితే ఇంకా చర్యలు అయితే తీసుకోలేదు.
Resolution of Palestinians question necessary for IMEC, Egyptian Foreign Minister. Now IMEC means India, Middle East, Europe Economic Corridor. Now in this the Palestinians questions were the necessary to the IMEC. Villagers resisted smugglers from Bangladesh, says MEA after Dhaka flees violence. Now Bihar Assembly polls page. Just a few candidates for a population of 17.7% Muslims still get short shrift.
ఇప్పుడు బిజినెస్ పేజ్ ఆదుకుంటావా బంగారం. ఇదైతే ఇప్పుడు బంగారం అయితే రేటు ఇంతకుముందు అయితే బంగారం అయితే ఏదైనా ఫెస్టివల్స్కి అయితే ఇంకా బర్త్డే పార్టీస్ గిఫ్ట్ అయితే ఇచ్చేవారు. ఇప్పుడు అయితే దాన్ని ఏం చేస్తున్నారంటే ఉన్న బంగారాన్ని అయితే దాని మీద అయితే పెట్టుబడులు అంటే ఇన్వెస్ట్ చేసి అయితే దాన్ని ఇంకా రేట్ పెరిగేదాకా అయితే వాళ్ళ దగ్గర ఉంచుకొని అయితే ఆ తర్వాత అయితే అమ్మేస్తున్నారు. ఈ మెథడ్లో అయితే ఇప్పుడు పీపుల్ వెళ్ళడం వల్ల అయితే ప్రాఫిట్స్ రావచ్చు అని అయితే ఇచ్చారు. ఇక్కడైతే రిలయన్స్ లాభం 18,165 కోట్లు రాణించిన టెలికాం రిటైల్ వ్యాపారాలు. ఇదైతే నిన్న అయితే రిలయన్స్ లాభం అయితే 18,165 క్రోర్స్కి అయితే పెరిగింది. ఇందులో అయితే టెలికాం వాళ్ళు ఇంకా రిటైల్ వ్యాపారాల వాళ్ళు అయితే చాలా లాభాలు అయితే పెరిగాయి. రీటైల్ ప్రైస్ అంటే ఇప్పుడు ఒక వస్తువుకి అయితే ఎంఆర్పి అయితే ఒక 50 రూపీస్ అయితే ఉంది. ఇప్పుడు అదే అయితే నెక్స్ట్ ఇయర్కి ఇంకా తర్వాత చూసుకుంటే అయితే పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటుంది. దాన్ని అయితే రీటైల్ ప్రైస్ అని అయితే అంటారు. సూచీల లాభావళి ఇదైతే నిన్న సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 485 పాయింట్స్ అయితే పెరిగి 83,952 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 125 పాయింట్స్ అయితే పెరిగి 25,710 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఈరోజు ఇంకా రేపైతే స్టాక్ మార్కెట్ అయితే హాలిడే, అంటే ఎల్లుండి కూడా, ఎందుకంటే దీపావళి కాబట్టి.
Now business page. RIL quarter two net up 14% to 22,092 crore. This is about the Reliance Industry Limited have got the, in this quarter two net they have got 14% profit, means the total price was 22,092 crore rupees.
ఇప్పుడు వస్తున్నారా పేజ్ లక్ష్మీ రావే మా ఇంటికి, ఇదైతే లక్ష్మీదేవి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు సినిమా పేజ్ భయపెట్టే ధన పిశాచి, ఇదైతే పిశాచి మూవీ గురించి అయితే ఇచ్చారు.
ఇప్పుడు all news, now all news page. Venezuela mobilizes troops amid US build up strikes in Caribbean. This is about the, now there was a Canada ship which was going down of the America. So Trump told to the army chief general to attack on that, and they was attacked on the Canada ship, and totally so many members was died and some injured and came to their country. Now some members are telling, now Trump was telling to keep a security border. Now Caribbean countries means the in the Caribbean Sea, which was the countries were there, there was called as Caribbean countries.
Census system test for now the Indian Express page. Census system test for first phase from November 10th. Census means the counting of the population of our India. In this, it was held in the November 10th, and the self enumeration from November 1 to 7th. All parties support BC bandh today for 42% quota. The all parties in our Telangana supported for the BC means backward classes bandh, means all the schools are bandh today for the 42%. Deputy Now in this, because of this ban in our Telangana, the total shops are all the industries was banned and Shut down of the Telangana, and for the it is over local body elections.
Shut down of the Telangana.
Deputy CM 19 freshers in new Gujarat ministry. We know the Gujarat Chief Minister Bhupendra Patel, he taken the ceremony about the new Gujarat ministry. The Gujarat Chief Minister is Bhupendra Patel.
Now sports page. Mlaba class restrict Lanka on a rainy day. This is about the yesterday there was a rain, so South Africa was won the match by the bowling pitch. Weather in focus as White Ferns meet a charged up Pakistan. This is about the today match was between Australia versus Pakistan. This was held in the Colombo. Colombo is the capital city of the Sri Lanka.
BSF DG shares sage advice before new IPS officers enter the field. The Director General of Border Security Force, Daljit Singh Chaudhary, on Friday urged newly recruited Indian Police Service. We know that yesterday at the Hyderabad, the newly police IPS members are appointed on the field, and is the BSF means the Border Security Force, the DG, Director General of the BSF, Daljit Singh Chaudhary, and he given some experiences about the police members.
Now again sports page. Jharkhand commands a massive first innings lead over a brittle Tamil Nadu. This is about the yesterday the Ranji Trophy was between Jharkhand and Tamil Nadu. In this match, Tamil Nadu have took so many wickets and Jharkhand was in the pressure. My job is to play, not send updates about my fitness. This is told by the Mohammad Shami.
Farmers will get money within 72 hours of procuring paddy. Minister, Roads and Buildings Minister Komatireddy Venkat Reddy on Friday announced the money would be deposited in the bank's accounts of farmers within 72 hours of buying paddy from them. This is about the our Roads and Buildings Minister Komatireddy Venkat Reddy. He told to the farmers within 72 hours he will give money for the farmers in their accounts in the procuring of the paddy.
Now editorial page. Why all that glitters need not to be gold. This is about so many of the company managers or the CEOs are without the permissions of the employees, they are illegally taking the money from them.
తీసుకో.
Sizing up Swadeshi ambition. This is about the speak easy method, means the gaining the hearts of the peoples with the speaking skills. Modi Amarasuriya discuss ways for stronger India Lanka bonds. The Sri Lankan Prime Minister Amarasuriya and the Modi met each other. They talked about the two countries' development.
Zelensky to push for arms as he meets Don. This is about the now Don means Donald Trump, the president of the US. Now yesterday Zelensky have met him and told that he will do some peace steps. US based lobby sues Trump admin over H-1B fee hike. This is about the H-1B visa.
ICAR to review 5 years plan to achieve Vision 2047 goals. ICAR means the Indian Council for Agriculture Research, and they are planned for the 5 years to be achieved in the Vision 2047.
RIL profit. Now business page. RIL profit up 10%. Revenue surges to 2.559 lakh crore. This is about the RIL. RIL means Reliance Industry Limited. Now this company have got the 10% profit by the 2.59 lakh crore rupees.
Highest single day surrender as 208 Naxals lay down arms. The before year, the our Home Minister Amit Shah told that up to 2026 there will be no Naxals in our country. Now the in a single day it was the highest counting members of the Naxals they were laid down for India.
Now sports page. Rising star Tanvi inches closer to promised land. This is about the badminton championship. Beginning of a new era for Shubman and Indian cricket. Now explore environment page. Lightning the Maoist belt inside Jharkhand's bold solar push in forgotten villages. This is about the some villages which was having the means well educated villages which was having solar panels.
Eenadu ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in newspaper
And also Indian newspaper and also Indian Express.
Indian Express page
Eenadu ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఇంతవరకే. And also.
ధన్యవాదాలు.